హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు నవంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగులు పెన్షనర్లకు ముఖ్య సమాచారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించిన తాజా సమాచారం అయితే వెలువడింది. సో ఉద్యోగుల జీతాల బిల్లుల అప్లోడ్ ప్రక్రియ అనేది పూర్తయింది. అంటే SEO గారి దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. డీడీఓలు అయితే బిల్లులు సబ్మిట్ చేయడం జరిగిందనమాట. సో వారికి పే స్లిప్స్ కూడా ఇప్పుడు నిధి యాప్ ద్వారా అందుబాటులో ఉన్నాయి. అయితే పెన్షన్ బిల్లును అప్లోడ్ ప్రక్రియ ఇంకా ప్రారంభం కాలేదని అయితే చెప్పొచ్చు. సో ఉద్యోగుల జీతాల సమాచారం అండి. పే స్లిప్లు అందుబాటులోకి అయితే వచ్చాయి. ఉద్యోగుల జీతాల బిల్లులు విజయవంతంగా అప్లోడ్ చేయబడ్డాయి. నిధి యాప్ ద్వారా ఉద్యోగులు తమ పే స్లిప్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక సాంకేతిక అంశాలు, జీతాల బిల్లుల ప్రక్రియలో ఎలాంటి జాప్యము జరగకపోవటం సంతోషకరమైన విషయము. సో ఆనందమైన విషయం అండి ఇది ఉద్యోగులకు సంబంధించి. సో ఇక ఫైనాన్స్ శాఖ మార్గదర్శకాలను అనుసరించి అన్ని విభాగాలు సమర్థవంతంగా అయితే పనిచేశాయి. పెన్షనర్లకు జాప్యం ఎందుకు అంటే పెన్షన్ బిల్లుల అప్లోడ్ ప్రక్రియ జాప్యం జరిగిందని నివేదిక ప్రకారం తెలియవచ్చింది. దీని వెనుక ప్రధాన కారణాలు కొన్ని అయితే ఉన్నాయండి. సో ఇంకా పెన్షనర్స్ బిల్స్ అయితే అప్లోడ్ కాలేదు. కమ్యూటేషన్ రికవరీ విధానం, కొంతమంది పెన్షనర్లు కోర్టుకు వెళ్ళి తమ కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని సో 15 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాలు 3 నెలలకు పరిమితం చేయాలని డిమాండ్ చేశారు. నవంబర్ 26 తేదీన నిన్నటి రోజున హైకోర్టు పెన్షనర్లకు అనుకూలంగా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. సో కోర్టు ఆదేశాల మేరకు 135 నెలలు అనగా 11 సంవత్సరాలు 3 నెలలు పూర్తయిన రికవరీ పూర్తయిన పెన్షనర్ల దగ్గర నుంచి రికవరీని నిలిపివేయాలని కోర్టు ఆదేశించింది. ఈ ఉత్తర్వులు కోర్టుకు వెళ్ళిన వారికి మాత్రమే కాకుండా కోర్టుకు వెళ్ళని వారికి కూడా వర్తిస్తాయి. అంటే అందరు పెన్షన్లందరికీ వర్తిస్తుంది అనమాట. సో కోర్టు తీర్పు మేరకు ప్రభుత్వ చర్యలండి. కోర్టు తీర్పును అనుసరించి రాష్ట్ర ప్రభుత్వం కూడా సబ్ ట్రెజరీలు, డిటిఏలు మరియు ఎస్టీఏ అధికారులందరికీ కూడా మార్గదర్శకాలు అయితే పంపించింది. పెన్షన్ బిల్లులలో కమ్యూటేషన్ నిలుపుదల సవరించి అప్లోడ్ చేయమని అయితే కోరిందనమాట.
సో ప్రస్తుత పరిస్థితి, పెన్షన్ బిల్లుల అప్లోడ్ జాప్యమైంది. సో పెన్షన్లు ఈసారి కొద్దిగా లేట్గా జమ అవుతాయనేది చెప్పవచ్చు. సో కోర్టు ఉత్తర్వుల ప్రకారంగా పెన్షన్ స్లిప్లలో కమ్యూటేషన్ సవరించడానికి సమయం తీసుకుంటున్నారు. ఇవాళ రాత్రి లేదా రేపటికి ఈ ప్రక్రియ పూర్తవుతుందనేది అంచనా. నూతన కమ్యూటేషన్ మార్పులు, ఈ మార్పులను సరిచేయడం ద్వారా పెన్షనర్లకు మరింత అనుకూలమైన విధానాలు అమలు కానున్నాయి. ఇక పూర్తిగా 100% బేసిక్ పెన్షన్ త్వరలోనే అందుబాటులోకి అయితే వస్తుంది. ఎవరికైతే 11 సంవత్సరాలు 3 నెలలు రికవరీ పూర్తయింది వారందరికీ 100% బేసిక్ పెన్షన్ అనేది వారి అకౌంట్లలో జమ అవుతుంది. పెన్షనర్లకు ముఖ్య సూచనలు: పెన్షన్ స్లిప్లు పరిశీలించాలండి. సో అప్లోడ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత నిధి యాప్ ద్వారా తమ నిధి వెబ్ ద్వారా అండి పే స్లిప్స్ అయితే చూసుకోవాలి. కమ్యూటేషన్ విలువ సరిగ్గా పొందుపరిచిందో లేదో ఒకసారి నిర్ధారించుకోవాల్సిందే అండి. సో కమ్యూటేషన్ డిడక్ట్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ప్రభుత్వ నిర్ణయాలపై అప్డేట్స్. కోర్టు తీర్పు అమల్లో ఉండగా ప్రభుత్వం జారీ చేసే ఉత్తర్వులను గమనించాలి. అధికారులను సంప్రదించాలి. అప్లోడ్ ప్రక్రియలో ఏమైనా సమస్యలు ఎదురైతే సో సంబంధిత ట్రెజరీ కార్యాలయాలను సంప్రదించాల్సి అయితే ఉంటుందండి. ఇక కొత్త మార్పులతో ప్రయోజనాలు: పెన్షనర్లకు ఆర్థిక లాభము. కమ్యూటేషన్ రికవరీ కాలం తగ్గించడం ద్వారా పెన్షనర్లకు సో పూర్తి బేసిక్ పెన్షన్ అయితే అందించబడుతుంది. ఇక సమయాభిరామ నిర్ణయాలు, ఈ నిర్ణయాలు పెన్షనర్లకు త్వరితగతిన అయితే ఉపశమనం కలిగించే అవకాశం ఉంది. సో కోర్టు ఉత్తర్వుల ప్రభావం అండి. సో ఈ తీర్పు ప్రభుత్వ విధానాల మరియు స్పష్టంగా మార్చడానికి దోహదపడుతుందన్నమాట. సో ప్రస్తుతం పెన్షన్ బిల్లు అప్లోడ్ ప్రక్రియ చివరి దశలో అయితే ఉంది. ఈరోజు రాత్రి లేదా రేపటికల్లా పెన్షనర్లు పూర్తి సమాచారం పొందగలిగే అవకాశం ఉంది. అప్పటి వరకు నిధి వెబ్ ద్వారా అయితే సమాచారం సరిగ్గా అందించబడేలా చూస్తూ ఉండండి. అంటే పేస్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయి లేదా చెక్ చేయండి. ఈ మార్పులు పెన్షనర్లకు మరింత ఆర్థిక భద్రతను తీసుకురావడంలో కీలక పాత్రనైతే పోషిస్తున్నాయి. Thank you for watching this video.